హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం ఈ భారీ ధరలు అనేటివి కొనసాగేనా, మరోవైపు ఈ భయం కూడా ఉంది, అదేంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈరోజు అనంతపూర్లో ధరలు అనేటివి ఎలా కొనసాగుతున్నాయి, అలాగే ఢిల్లీలో ధరలు అయితే ఎలా కొనసాగుతున్నాయి, అలాగే నిన్న ఢిల్లీలో ఎలా ఉన్నాయి, ఛత్తీస్గఢ్లో ఎలా కొనసాగాయి, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో తెలుసుకుంటూ మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం. అశోక్ గారు హాయ్ అండి. ఇంకా ఈరోజు వచ్చేసి 27వ తారీఖు డిసెంబర్ నెల 2025 శనివారం. ఇంకా ఈరోజు మదనపల్లిలో దిగుమతులు ఏమాత్రం వచ్చినాయి, ఏమి ఎట్లా అని తెలియజేస్తూ ఆల్రెడీ మీకు వీడియో చేశాను. చూడకుండా ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. రూపేష్ నాయుడు గారు హాయ్ అండి. ఇంకా ఈ భారీ ధరలు అనేటివి కొనసాగేనా ఏమి ఎట్లా అనేది ఒకసారి మనం కనుక చూసుకున్నట్లయితే ఈ భారీ ధరలు అనేటివి రోజు రోజుకి ఎంతో కొంత పెరుగుతూనే ఉన్నాయి తప్ప తగ్గడం లేదు. అందరూ లైక్ కొట్టేసేయండి. మల్లికార్జున గారు అన్న మదనపల్లి కటింగ్ ఈరోజు ఓకే, thank you అండి మల్లికార్జున గారు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టేసేయండి. ఇంకా ఈరోజు మదనపల్లిలో ధరలు అనేటివి ఎలా కొనసాగుతాయి, ఏమి ఎట్లా అనే విషయాలన్నింటినీ కూడా మీకు 9 గంటల పైన నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తున్నాను. వేలం 9 గంటల పైన మొదలవుతుంది. ఓకే, ఇంకా అలాగే అనంతపూర్ నుంచి ఎవరైనా చూస్తున్నట్లయితే అక్కడ ఏం రేట్లు వెళ్తున్నాయో మీ తోటి రైతన్నలకైతే షేర్ చేయండి. అలాగే కలికిరి నుంచి కూడా ఎవరైనా చూస్తున్నట్లయితే కూడా అక్కడి నుంచి కూడా మీరు మీ తోటి రైతులకి షేర్ చేయండి, అక్కడ ఏం రేట్లు పోతున్నాయి ఏమి ఎట్లా. అలాగే నిన్న ఢిల్లీలో ధరలు చూసుకుంటే కనుక నిన్న ఢిల్లీ ధరలు టాప్ క్వాలిటీలు అన్నీ కూడా 1000 రూపాయల పైన ఎక్కువగా నడిచాయండి. ఇంకా ఛత్తీస్గఢ్ తీసుకున్నా కూడా ఛత్తీస్గఢ్ కూడా 800 పైన నుంచి 900, 950, 1000 ఈ విధంగా ఛత్తీస్గఢ్లో కూడా ధరలు అయితే ఎక్కువగా నడుస్తున్నాయి. అలాగే మొలకల చెరువులో నిన్న చూసుకుంటే 1000 పైనుంచి టాప్ క్వాలిటీలు అన్నీ కూడా 1100, 1150 వరకు నిన్న ములకల చెరువు టాప్ ధరలు అయితే వెళ్ళాయి. అలాగే నిన్న మదనపల్లికి సంబంధించి చూసుకున్నా కూడా, ఇక్కడికి రండి రండి, టాప్ క్వాలిటీలు అన్నీ కూడా 1100 పైన నుంచి 1200, 1250, 1300 వరకు కూడా నిన్న మదనపల్లిలో టాప్ ధరలు అయితే నడిచాయండి. ఇది నిన్నటి టాప్ ధరల వివరాలు. అలాగే అనంతపూర్కి సంబంధించి ప్రస్తుతానికి చూసుకుంటే 750 రూపాయలుగా ప్రస్తుతానికైతే ధరలు నడుస్తున్నట్లు తెలియజేస్తున్నారు అశోక్ గారు. Thank you అండి. అనంతపూర్కి సంబంధించి 750 రూపాయలు సూపర్ టాప్ నడుస్తుంది. అలాగే వేణుగోపాల్ గారు 700 ప్లీజ్. ఫిబ్రవరి రేట్స్ అన్న, ఫిబ్రవరి ఓకే, వేణుగోపాల్ గారు అడుగుతున్నారు ఫిబ్రవరిలో ధరలు ఎలా ఉంటాయి ఏమి ఎట్లా అనేసి అయితే. ఫిబ్రవరి గురించి ఇంకా చాలా టైం ఉందన్న. ప్రతిరోజు మనమైతే వీడియోస్ ఇలాగే ముందుకైతే సమాచారం ఇస్తూ ఉంటాను, తెలియజేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోనండి, మీకైతే సమాచారం తెలుస్తూ ఉంటుంది. Okay, thank you. January 1 cutting పడుతుందన్న, రేట్స్ ఉంటాయా? భయమే లేదన్నా, మంచి రేట్లు అయితే కొనసాగుతున్నాయి, మంచి ధరలే ఉంటాయి, భయపడాల్సిన పని లేదు. ఏటీపీ ఏమండి అన్న సురేష్ గారు అయితే అడుగుతున్నారు. 750 రూపాయలు సూపర్ టాప్ అనేసి అయితే తెలియజేస్తున్నారు అనంతపూర్లో. అలాగే ఈరోజు ఢిల్లీలో చూసుకున్నా కూడా ఢిల్లీలో కూడా 1000కి పైన ధరలు అయితే కొనసాగుతున్నాయి. ధరలకైతే డోకా లేదు, మంచి ధరలే కొనసాగుతున్నాయి. ఇంకా ఈ ధరలు అనేటివి ఇంకా ఎన్ని రోజులు కొనసాగచ్చు, ఏమి ఎట్లా అనే విషయాలన్నింటినీ కూడా ప్రతిరోజు కూడా మనమైతే డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడున్న ధరలకైతే డోకాలు ఉండవు. ఇంకా భయం దేని గురించి అంటే ఈ ధరలు కొనసాగే ఎన్ని రోజులు ఉంటాయి, అలాగే మనం పంట మళ్ళీ ఎప్పుడు పెట్టుకుంటే మనకు ధరలు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఏమి ఎట్లా అనే ఆలోచనలు చాలా మందిలో ఉన్నాయి. సో ఈ ధరలు ఉన్న రోజులు కూడా భయపడాల్సిన పని లేదు. పంట ఎప్పుడు పెట్టుకోవాలి అనేది కొంచెం చెప్పడం కష్టంగానే ఉంది, ఎందుకంటే ఈ ధరలు అనేటివి భారీగానే కొనసాగుతున్నాయి కాబట్టి కొంచెం తగ్గుముఖం పడితే కానీ ఈ సమాచారం అనేది మనం చెప్పలేమండి. ప్రస్తుతానికి వచ్చేసి ఈ విధంగా సిచ్యువేషన్ అయితే ఉంది రైతుల మదిలో. చూద్దాం ఏమేం జరుగుతుందో ఏమి ఎట్లా. కలికిరిలో కూడా 700 రూపాయల వరకు ధరలు నడుస్తున్నట్లు సమాచారం ఇచ్చారండి. Thank you Ashok గారు.
నిన్న కోలార్ 810. ఓకే, thank you అండి. మదనపల్లి ఈరోజు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న? మదనపల్లిలో ఈరోజు నిన్న 1300 వరకు ధరలు అయితే నడిచాయండి. ఇంకా ఈరోజు కూడా అదే విధమైన ధరలు ఉండే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇంకా పెరగను వచ్చు, చెప్పలేము. క్వాలిటీలు ఉంటే కనుక తప్పకుండా పెరిగే అవకాశాలు అయితే తప్పకుండా ఉన్నాయి. చూద్దాం, 9 గంటల పైన మీకు నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఏం రేట్లు ఏం రేట్లు మొత్తం అంతా కూడా తెలియజేస్తాను. అందరూ లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి. దగ్గర దగ్గర 60 మంది దగ్గర దగ్గర చూస్తున్నారండి. ప్రతి ఒక్కరూ లైక్ కొట్టేసేయండి. కేవలం 15 మంది మాత్రమే లైక్ చేశారు. మీరు లైక్ చేశారంటే మీ తోటి రైతన్నలకు మరికొంతమందికి ఇది వీడియో అనేది చేరుతుంది, సమాచారం అనేది తెలుస్తుంది. సో అందరూ లైక్ కొట్టేసేయండి. లక్ష్మీదేవి గారు 1400 వెళ్తుంది అనేసి అయితే తెలియజేస్తున్నారు. మీరు అనుకున్నట్లే ధరలు వెళ్ళాలనేసి అయితే కోరుకుంటున్నానండి. Thank you comment చేసినందుకు. How going plantation? ప్లాంటేషన్లు అనేవి ప్రస్తుతానికి చూసుకుంటే చాలా తక్కువగానే ఉన్నాయన్న. ఇంకా ప్లాంటేషన్లు అనేది ఎక్కువగా సీజన్కే ప్లాన్ చేస్తారు. సో ఇప్పట్లో అయితే చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. సీజన్కే ఎక్కువగా ప్లాంటేషన్లు అనేది ప్లాన్ చేస్తున్నారు. అది ఏ నెల అనేది కొంచెం కన్ఫ్యూజను. ఒక నెల అటు ఇటుగా అయితే ప్లాంటేషన్లు అనేటివి ఉంటాయి, ఎందుకంటే సీజన్ రాబోతుంది కాబట్టి. చూద్దాం, మనమైతే ప్రతిరోజు ఇలాగే మేము ముందుకు వస్తుంటాం కాబట్టి సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏ ఊరునా మీది?
నా మాది గాలివీడు.
గాలివీడ. మీ సైడ్ ఎలా ఉన్నాయి నా తోటలు?
నా తోటలు ఏం లేవునా. ఇప్పుడు నేల తోటలు కాయ కటింగ్ పడే తోటలు ఏం లేవు. ముదురు తోటల్లోనే, ముదురు తోటలు కూడా లేవు, అయిపోయినాయి, అవి కూడా కాయలు అయిపోయినాయి.
అవునులే.
అయిపోవచ్చు.
ఇంకా నే తోటలు అవి కూడా పెద్దగా లేవు అంటున్నారు.
లేవు లేవు,
ఉండే తోటలు కూడా అయిపోవస్తున్నాయి.
అయిపోవచ్చు.
మళ్ళీ ప్లాంటేషన్లు ఏమన్నా
ప్లాంటేషన్ జరిగితేనే కాయలు వస్తాయి,
జరిగేంత వరకు కాయలు వచ్చే అవకాశాలు లేవు.
తక్కువే.
అది సమాచారం అండి. చాలా వరకు తోటలు అయితే లేవు. ప్లాంటేషన్లు కూడా ఇప్పుడిప్పుడే ప్లాన్ చేస్తున్నట్లు అయితే కనబడడం లేదు. ఇంకా సీజన్కే ఎక్కువగా ప్లాంటేషన్లు వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో.
మా ఏరియాలో జనవరి లాస్ట్లో ప్లాంటేషన్ జరుగుతుంది.
ఏమైనా గాలివీడు సైడ్ జనవరి ఏరియాల్లో ప్లాంటేషన్లు ఎక్కువగా ఉండొచ్చు అనేసి అయితే తెలియజేస్తున్నారు. మీ పేరున?
చలపతి నాయుడు.
చలపతి నాయుడు గారు అయితే తెలియజేస్తున్నారు. టమాటా ఏదైనా జరగచ్చండి. మనము అనుకుంటాం 100, కానీ ఏది జరగదు.
అంచనాలు
మనం అంచనాలన్నీ కూడా తలకిందులు అయిపోయే విధంగా టమాటా అనేది నడుస్తూ ఉంటుంది. సో ఇప్పుడున్న ధరలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోని విధంగా ధరలు అయితే ఇప్పుడు కొనసాగుతున్నాయి, భారీ ధరలు అనేటివి. చూద్దామండి ఏం రేట్లు ఏమి ఎట్లా మొత్తం అంతా కూడా మీకు తెలియజేస్తుంటాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. అలాగే మన ఛానల్కి మరింత సపోర్ట్ అందివ్వాలి అనుకునే వాళ్ళు జాయిన్ బటన్ కనబడుతూ ఉంటుంది, జాయిన్ అయిపోయి కూడా మీ సపోర్ట్ని అయితే తెలియజేయచ్చు. ఓకే, thank you. అలాగే దిగుమతి వీడియో ఎంత వచ్చింది ఏమి ఎట్లా అనేసి ప్రతిరోజు మీకు తెలియజేస్తుంటాను. చూడని వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. Thank you అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా ఓపికగా చూసారు. ఇంకా మీకు పొగ మంచు మాట్లాడుతూ ఉంటే పొగలు వస్తున్నాయి, అట్లా ఉంది మంచు, విపరీతమైన మంచు అయితే ఉంది. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళంతా లైక్ కొట్టేసేయండి అన్న. మాది పెదమండ్యం గాలివేడు దగ్గర. ఓకే, thank you అండి. ఈయన మీకు తెలుసా అండి? భరత్, భరత్ అంటే ఎవరు? గాలివేడు దగ్గరే అంట.
పెద్ద మండం అంటే అది వేరే మండలం.
ఏమో దగ్గర దగ్గరే కదా.
దగ్గర దగ్గరే.
బెంగళూరు 23 కిలోల బాక్స్ హైబ్రిడ్ టాప్ 1300, నాటి 1100. ఓకే అండి, thank you Manju గారు సమాచారం ఇచ్చినందుకు. Thank you అండి అందరికీ. లైవ్ని అయితే స్టాప్ చేస్తున్నాను. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి. కొత్త వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఏం రేట్లు ఏం మదనపల్లిలో అనేసి అయితే నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఓకే, thank you అందరికీ. బాయ్. ఫైనల్గా అనంతపూర్లో టాప్ 750 రూపాయలు, కలికిరిలో కూడా 700 రూపాయల వరకు నడుస్తున్నాయి 15 కిలోల బాక్సులు అవి. ఓకే, ఇది సమాచారం. బాయ్.
1400 నడుస్తాయిలే అనుకుంటాను.